ఆ వెంకయ్య కంటే మనం దేంట్లో తీసిపోయాం? మీసం మేలేశాడు వీరభద్రం. అలాని ఎవరన్నారు? అంతగా శివమెత్తిపోతున్నారు? అతని భార్య విసుక్కుంది. కాదే, పోయినసారి ఎదురు ఎవరూ లేరు కదా అని సమితి ప్రెసిడెంట్ అయ్యాడు. మళ్ళీ ఈసారి తనే అవ్వాలని వీధిలో మురికి కాలువలు బాగు చేస్తున్నాడు. మాలగూడెం వారికి ఇల్లు కట్టుకోవడానికి సబ్సిడీలు ఇస్తున్నాడు. తెచ్చుకొని మనకేం? వెర్రి మాలకం. ఈరోజు మాలగూడెం అతన్ని దేవుళ్ళ కొలుస్తుందే. మరి మంచి పని చేస్తే కొలవరు? కీలకమంతా నాకు తెలుసు నాన్న. ఆ రాజుగాడే దీనికి అంతా మూల కారణం. ఆ సోమశేఖరం గారు కూడా అదే మాటన్నారు. వాణ్ణి సఫా చేస్తే సుందరం మధ్యలో అడ్డొచ్చాడు. చస్, వేదవ సలహాలు. శైలజమ్మ చెప్పలే, గాంధీని చంపామని లింకన్ను చంపామని విర్రవీగా వారు మూర్ఖులు. వారి మంచితనం ప్రజల్లో ఉంటుందట. మంచిని చంపగలమట్రా సన్యాసి. ఆ శైలజమ్మ పిచ్చి మీకు బాగా తలకెక్కింది. శైలజమ్మతో నీకు ఏ విషయంలో పోలికరా? ఊరి మీద తిరగడం మీరంతా మగాళ్లేనా? నోరు మూసుకో, వజ్రంరా పిల్ల. తండ్రి అలాంటివాడే కదా. మీరంతా అలా హారతలేం పట్టనవసరం లేదు. ఆ అనాకాణి గుమస్తా వెదవతో తిరుగుతోంది. నోరు మీరా. అతను పచార్లు మొదలుపెట్టాడు. అలా గంట గడిచింది. ఏమేవ్? ఆ వస్తున్నా. ఓ ఆలోచన వచ్చిందే. చెప్పండి. అవతల అప్పడాలకు పిండి కలిపాను. నీ అప్పడాలు బాగులో కలవా? మాలగూడెం వెధవల మీద మన డబ్బుందే. అసలు లెక్కైతే నాలుగు వేలు, దొంగ లెక్కలైతే పదివేలు. ఆ దొంగ లెక్కలు చూపి ఆ డబ్బంతా నాకు ఇయ్యక్కర్లేదు, మీరే ఇళ్లలో వాడుకోండి అంటే బావుంటుందండి. అక్కడ మీ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు, దొంగ లెక్కలు చూపుతాడట. అది కాదే, పదివేలు పోనిచ్చుకున్నానంటే కాస్త గౌరవం కదూ. మంచిదే, అలాగే కానియండి. మర్నాడు వీరభద్రం నిర్ణయం విని గూడెమంతా ఒక క్షణం స్తంభించిపోయింది. వీరభద్రం జీవితం డబ్బు, అతని ఊపిరి వడ్డీ. అలాంటివాడు ఇంత డబ్బు వదులుకుంటాడంటే నమ్మకం కలగడం లేదు. దాని వెనక ఏదో ఎత్తు అనుకున్నారు. వెర్రిముఖాలు అలా చూస్తారేం? బీదలను పీడించడం నాకు సరదానా? ఏదో మీకు లెక్కాపత్రం తెలిసి రావాలని. మీ మేలు జన్మలో మర్చిపోం బాబుగారు. గూడెమంతా నమస్కరించింది. ఆయన చేసిన మేలు ఏముందిరా, మన కడుపులు కొట్టిందే కదూ. ఒకడు గొణుక్కున్నాడు. ఊరుకొండసే అందరినీ బెదిరించాడు. దూరంగా తీసుకెళ్లి వాళ్ళందరితో మాట్లాడి వారితో వీరభద్రంకు క్షమార్పణ చెప్పించాడు. వీరభద్రం ఆనందంతో ఇంటి ముఖం పట్టాడు. అతని గుమస్తా ముఖం మాడిపోయింది. దారిలో శైలజ కనిపించింది. రెండు దాటుతోంది, ఇప్పుడా భోజనానికి వెళ్తున్నావమ్మాయి? నమస్కారం పెదనాన్న. ఇంత ఎండలో మీరు ఎక్కడికి బయలుదేరారు? మాలగూడెం తల్లి. అలాగా, నేను మాట చెబుతాను వింటారా? ఆ బీదవారికి ఒక నెల రోజులు గడువివ్వండి. ముఖమంతా నోరు చేసుకుని నవ్వాడు వీరభద్రం. తర్వాత చుట్ట వెలిగించుకున్నాడు. వారి అప్పులన్నీ రద్దు చేశాను. నిజం? నిజమేనమ్మా అంటూ చదువుకున్నవాడెవడు నాలుగు మంచి ముక్కలు చెప్పడు. నీ దేవల్ల ఏదో కొంత నసిగాడు. భగవంతుడు కరుణామయుడు పెదనాన్న. మీ అందరిలో నా తండ్రి ప్రతిబింబం చూపుతున్నాడు. ఆమె కళ్ళు చెమర్చాయి. వెళ్ళి తొందరగా భోంచేయమ్మా.
ఈరోజు మీరు నాతో భోజనం చేయాలి. అదెలా తల్లి, మేం వయసులం. మీరు పెద్దలు, మీతో వాదించను. ఈ కులమతాలన్నీ మనం కల్పించుకున్నవి. నీకు బాధ కలిగింది. సరే పద, ఒక గ్లాసు మజ్జిగ తాగి వెళతాను. అతను ఆమె వెనకాల ఇంట్లోకి వెళ్ళాడు. ఆమె స్నానం చేసి భోజనానికి కూర్చుంది. సరసనే పళ్ళు పాలు తీసుకున్నాడు వీరభద్రం. పిన్నిగారు, ఇవిగో కాకరకాయలు. చేతిలో సంచి కింద పెట్టి వీరభద్రాన్ని వింతగా చూశాడు రాజు. రాజు, పెదనాన్నగారు ఎంత మంచి పని చేశారో తెలుసా? రాజు ఏదో అనబోయాడు. శైలజ కళ్ళతోనే వారించింది. అది గమనించిన రాజు ముక్తసరిగా మంచిది అన్నాడు. అతనికి నాపై కోపం తల్లి. అదేం లేదు, అతని తత్వమే అంతా. మరి నేను వెళ్ళిరానా? మంచిది. అతన్ని గుమ్మం వరకు సాగనంపింది. వెనక్కొచ్చి రాజును చూసి నవ్వింది. రాజు, ప్రేమతో సాధించాలి, పగతో పగ ఆరదు. ప్రత్యక్షంగా కార్యరూపంలో మీరు చూపిస్తే కాదని అనగలనా? అతను నవ్వాడు. రేపు కొందరు కూలీలను పంపురాజు, ఆ ఆసుపత్రిని బాగు చేయించాలి. ఆరోగ్యానికి నిలయమైన ఈ ఆసుపత్రిలో చెత్తా చెదారం చూస్తుంటే తల తిరిగిపోతుంది. అలాగే. అతను వెళ్ళిపోయాడు. సోమశేఖరం మంచి నిషాలో ఉన్నాడు. అతని ఎదురుగుండా ఉన్న పాతకాలం పట్టెమంచం మీద సన్నని దుస్తులు ధరించిన యువతి కూర్చునుంది. ఏంటి దొరా, గంట నుండి కూసున్నా, నా మాటే మరిచిపోయారు. ఏం లేదు చుంకి, నా గొడవలు నావి. నాతో చెప్పకూడదా? లేచొచ్చి అతని భుజంపై తల అంచింది. ఆ ఆడదాని స్థలంలో మొగాడుంటే ఈ పాటికి నిన్ను ప్రయోగించి సర్వనాశనం చేసేవాణ్ణి. మరో గ్లాసు ఖాళీ చేశాడు. తలుపు మీద టకటకా శబ్దమైంది. రావచ్చు. తలుపు తోసుకుని కాంపౌండర్ వచ్చాడు. అతనికి మామూలే, చుమ్కీ ఉన్న జంకడు. ఎలా ఉంది వాతావరణం? ప్రమాదంగానే ఉంది. ఆ రాజుగాడి సహాయంతో ఆసుపత్రంతా బాగు చేయించింది. ప్రతిరోజు ఎంత స్టాకుందో స్వయంగా చూసుకుంటోంది. మరి నీ ఆసుపత్రి మూలపడ్డట్టేనా? ఇంకా అడిగేదేముంది? ఆ మాలవెదవల్ని పురికొల్పకపోయావా? అది జరిగే పని కాదు. ఇటు వీరభద్రం, అటు వెంకయ్య ఆమె కనుసన్నల్లో మెలుగుతారు. మాలగూడెంలో ఇళ్లు లేస్తున్నాయి. వాళ్ళందరికీ ఆమె దేవత. ఇక తెలగలు ఆమె పొలం చేస్తున్నారు. పిచ్చుకకు బ్రహ్మాస్త్రం ఎందుకని ఊరుకున్నాను. ఇక లాభం లేదు. దానివల్లే దాని పతనం కావాలి కాంపౌండరు. ఎలా? ఒకరిద్దరు మందుల్లో ఏదైనా కలిపే పోలీసులకు పట్టించొచ్చు. లాభం లేదండి, మొదట నన్ను పట్టుకుంటారు. ఎలా? ఇది ఊర్లో ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టిందో. మనం ఏది చెప్పినా వెంకయ్య వినిపించుకోడు. నాకు రోడ్డు కాంట్రాక్ట్ ఇప్పించలేదు. గత సంవత్సరం రోడ్డు పోయిస్తే కూరుకుపోయిందట. బడిగదులు కట్టడం కూడా మరెవరికో ఇచ్చాడు. ఈ విషయంలో డాక్టరమ్మ కంటే ఆ రాజుగాడి భాగమే ఎక్కువ.
నా దగ్గర ఈ పనికి మాలిన పహిల్వాన్లను పెంచుతున్నాను. వాడంటే భయపడి చస్తారు. ఏం చెయ్యాలి? గుట్టుగా మట్టు పెట్టాలి. ఎలా? ఆ పని మీ చుమ్కీ చేయగలదు. నేనా? చుమ్కీ పెద్ద కళ్ళు మరింత పెద్దవి చేసి చూసింది. అవును చుమ్కీ, ప్రతి శనివారం లంబాడీల గుడిసెలకొస్తాడు వాడు. అక్కడ ఏమిచ్చినా తింటాడు. నేను మందిస్తాను, పాలలో కలిపివు. తలాడించింది చుమ్కీ. వాడటు వెళ్ళగానే నేను ఆసుపత్రి మీద దాడి జరుపుతాను. నా పంజా నుండి ఎలా తప్పించుకుంటుందో చూస్తాను. సోమశేఖరం అంటే తెలిసి రావాలి. ఆ రోజు ఉదయమే నేను సెలవడిగి ఊరికి వెళతాను. మంచిది, ఇన్నాళ్లకు పరిష్కార మార్గం లభించింది. మరో గ్లాసు ఉంచుకున్నాడు. నాకింట్లో గడవడం కష్టంగా ఉంది. అతను రెండు పదులు విసిరాడు. వాటిని పదిలంగా పట్టుకుని చుమ్కీకి కన్నుగీటి వెళ్ళిపోయాడు. నేను ఎంత మొత్తుకున్నా పది కంటే ఎక్కువేవో ఈ దొంగ సచ్చినోడికి అంత డబ్బు. చుమ్కీ గుణిసింది. పోవే, నీలాంటి ఆడవాళ్ళు కో అంటే కోటి మంది. అలాంటి నమ్మకమైన వాడు దొరకద్దు. పక్కపక్క నవ్వాడు. చుమ్కీ మూతి ముడుచుకుంది. మరో గదిలో అతని భార్య పూజ చేస్తోంది. భర్త పాపాలకు పరిష్కార మార్గం వెతుకుతోంది కాబోలు. మాణిక్యం సన్నగా పెరటి తలుపు చప్పుడైంది. ఆమె తలపైకి ముసుగులాక్కుని లేచి వెళ్ళింది. తలుపు తీయగానే ఓ ముసుగు యువకుడు లోపలికొచ్చాడు. గేటు దగ్గర కాపలావారు లేరు. గేట్లోంచి ఎవరొచ్చారు? గోడ దూకొచ్చాను. ఎవరూ చూడలేదు కదా? ఏమో, చచ్చి ఆకలిగా ఉంది. మా ఇంట్లో ఏముంది? ఆవకాయ, అతేసరన్నం. మాంసం వండావా? నీ మనసంతా దానిలోనే ఉంటుందని వండగానే అట్టే పెట్టాను. నువ్వు గదిలోకి పదా అంది. సుందరానికి మాణిక్యానికి పది సంవత్సరాల వయసు తేడా. సుందరం అంటే మాణిక్యానికి మోజు. ఆమెకు వయసుతో పనిలేదు. ఆ ఇంట్లో కూరల వాసనలు సుందరాన్ని అటు లాక్కుపోతాయి. అన్నం కూడా పూర్తి చేసి తలెత్తాడు. ఈరోజు ఊర్లో ఏ కొత్త పెట్ట కనిపించలేదా? కనిపించిన పెట్ట లొంగడం లేదు అన్నాడు గుణుస్తూ. సుందరం, నేను మాట అడగనా? ఆ డాక్టరమ్మ నాకంటే అందంగా ఉంటుందా? నువ్వు చూడలేదు? ఒకసారి వచ్చింది, వెంటనే వెళ్ళిపోయిందట. మీ ఆయన్న చెదరగొట్టుంటాడు. వెకిలిగా నవ్వాడు. మీ మగవారంతా ఒకటే. ఆడవారు మాత్రం. దీపమార్పాడు. చీకట్లో చేసిన పాపాలు ఎవరూ చూడలేరు. భర్తలు బయటివారికి సింహస్వప్నాలు. భార్యలు పూజ పునస్కారాలు చేస్తూ సావిత్రి సీతలను మరిపిస్తారు. చీకట్లో అన్నీ చెల్లిపోతాయి. విద్యావంతురాలైన స్త్రీ పురుషునితో సంకోచం లేకుండా మాట్లాడితే నైతిక పతనం చెందిందని విపరీతంగా అసహించుకుంటారు. ఇది లోకం తీరు. దానికి మార్పు చేర్పు చేయబోతే ఎన్నో ఆటంకాలు. చందా, ఎలా ఉన్నాయి వంటలు? బావున్నాయి రాజుదొర, రండి. చందాది పచ్చని పసిమి ఛాయ. కోరమీసంతో ఆరోగ్యంగా ఉంటాడు.
ఏ ఊరికిరా నేను దొరను నవ్వాడు. మాకు. రాజు తాను తెచ్చిన పిప్పర్మెంట్లు పిల్లలకు పంచిపెట్టాడు. అందరూ దొర దొర అంటూ చప్పట్లు కొడుతూ కేరింతలు కొట్టసాగారు. దొర, మాకు పట్నం ఎరువు అందేట్లు చూడు మాంగి అడిగాడు. తప్పక ప్రయత్నిస్తాను. కొంచెం ముందుకు నడిచాడు. అరే చందా, రాంకాకాను ఆసుపత్రికి తీసుకురమ్మని చెప్పాను కదూ. నేను రానన్నాను దొరా, సూదులు భయం. సూది మందొద్దని డాక్టరంతో నేను చెబుతాను, తప్పకరా. సూత్తాను సూత్తాను అనుకరించి వెక్కిరించాడు. మాంగ్య, చంద, రాంకాక పాడి తయారు చేయండి. అందరూ గొల్లు నవ్వారు. సూడు బేటా, నిత్యం చెప్తుంటే వింటాడా? వృద్ధురాలు బయటకొచ్చింది. లంబాడి గుడిసెలన్నీ తిరిగి అందరి క్షేమం అడిగాడు. నూటికి ఏడాదికి ఎంత వడ్డీ దొరా? బాలే వచ్చాడు. ఎవరికిస్తానన్నావు? ఎవరికి యాదుంది? నూట యాభై తీసుకెళ్ళి సావుకారు చేతిలో పెడితే ఇంకా ఇరవై రెండు వెళ్తాయంటాడు. అందుకే రాత్రిపూట ఊళ్ళో నడిపే బడికొచ్చి నాలుగు అక్షరాలు నేర్చుకోండ్రా అంటాను. ఒక్కడు లెక్క చేయడు. నూటికి ఎనిమిది చెప్పున వడ్డీ తీసుకున్నాడు. నా ఇంతండ్రాల ఎంత జులుమా! మీకు తెలివి లేకపోతే అంతే జరుగుతుంది. ఇగెట్లు చచ్చినట్టు కట్టు. ఎవరు నీ సావుకారు? సోంబాబు. సోమశేఖరమా? అతను రేపే నీ పశువులను సంతకు తోల్తాడు. రచించు బాబో. నువ్వు రాసిన కాగితం ఆయన దగ్గరుండగా నేనెలా రక్షించేది? ఈసారి కట్టే, మళ్ళీ అప్పు తీసుకునేటప్పుడు కాస్త చదువుకున్నవాడి ముందు కాగితాలు రాయించుకో. అంతేనా? జరా గీ మోండా రసీదులు చూడు, టమాటాల పైసలు ఎన్ని జమైనాయో చెప్పుదరా. చందా కాగితాల బొత్తి తెచ్చిపెట్టాడు. అంతా చూశాడు. వెంకయ్య గారి టమోటాలను అమ్మిస్తున్నాడు. గంప ఏడు రూపాయలు. ఈ అమాయకులను చూసి నాలుగే వేశాడు. ఎంత అన్యాయం! ధనానికి దారిద్ర్యానికి జరిగే సంఘర్షణలో ధనలక్ష్మిదే పై చేయి అని తెలుసు. కష్టే ఫలి అన్నారు. కష్టపడుతోందెవరు? అనుభవిస్తోందెవరు? ఈ అన్యాయానికి అంతులేదా? ప్రతి మనిషిలో ఆత్మ పరిశీలన ఎప్పుడొస్తుంది? ఏం బాబు? చందా పిలవడంతో ఈ లోకంలోకొచ్చి అతనికి లెక్క చెప్పాడు. లేచి ఆఖరున్న గుడిసె దగ్గర ఆగాడు. అదే జరీ గుడిసె. భర్త పోయినప్పటి నుండి కూలి చేస్తూ కూతుర్ని పెంచింది. అందాల చుమ్కి కూలీ నాలీ కాదు, శీలాన్నమ్మి జల్సాగా జీవిస్తోంది. సాటివారు గోల చేస్తే వారికి రాజు నచ్చజెప్పాడు. ఏంటి చుమ్కి, ఈరోజు చాలా నిశ్శబ్దంగా ఉన్నావు? ఏం లేదు దొరా అంది. జరీతో మాట్లాడుతున్న రాజునే తదేకంగా చూస్తూ ఉండిపోయింది. చుమ్కీ మనసులో ఒక తరంగం లేచింది. మా బొల్లావు ఈనింది, కాసిని పాలు తాగుతారా? తప్పకుండా, త్వరగా ఇవ్వు. చుమ్కీ పాలు తెచ్చింది. అతని చేతికిస్తుంటే చేయి వణకసాగింది. చేతిలో ప్రాణమే లేదు, ఏం పిల్లో ఏం లక్షణమో అంది జరీ.
నాజుకు కదూ. పాల గ్లాస్ అందుకున్నాడు. అతని అమాయకమైన కళ్ళు చూస్తే చుమ్కీ మతి పోసాగింది. గ్లాస్ ఎత్తాడు. వణికిపోయింది. ఈ ప్రాణాలు కాపాడిన మహానుభావుడి ప్రాణాలా తను తీస్తోంది. దొరా, పాలు తాగద్దు అరిచింది. పెదవుల దగ్గరున్న గ్లాసు కిందకు దిగింది. ఏంటి చుమ్కీ? దొరా చెట్టుకు తల అంచి వెక్కి వెక్కి ఏడ్చింది. ఏం జరిగింది? లేచి దగ్గరగా వెళ్ళి భుజంపై చేయి వేశాడు. దొరా మన్నించు, దవాఖానలో ఉండే మనిషిచ్చిన మందు పాలలో కలిపాను, మిమ్మల్ని చంపాలని వెక్కిళ్లతో చెప్పింది. నన్ను చంపితే నీకేం వస్తుంది చుమ్కీ? కాదు, ఆ కసాయుడు చెప్పిండు కాళ్ళు చేతులు కట్టి డాక్టర్ని ఎత్తుకుపోతారంట. ఆ అని ఇక ఏం వినలేదు. పరుగులాంటి నడకతో ఆసుపత్రి చేరాడు. వెనకాల పేషెంట్లున్నారు. ముందు మాత్రం శైలజ, నర్సు మాత్రమే ఉన్నారు. వాచ్మెన్ ఎక్కడికి పోయినట్టు? దూరంగా వచ్చే రంగడి కొడుకును పిలిచాడు. అతని చెవిలో ఏదో చెప్పి ఆసుపత్రి ముందు చెట్టు కింద నిల్చున్నాడు. బయటి వారికి ప్రత్యేకంగా చూస్తే కాని కనిపించడు. చీకటి పడుతుండగా మొదట సోమశేఖరం వచ్చాడు. అతని మనుషులు గుమ్మం దగ్గర నిల్చున్నారు. నమస్తే డాక్టర్. మీరా, రండి. ఆరోగ్యం బావుండలేదా? అవును అన్నాడు. శైలజకు అసహ్యం వేసింది. అతను మాట్లాడుతుంటే సిగరెట్ల కంపు కొడుతోంది. నర్స్. Yes madam. ఇదిగో నర్స్, నేను డాక్టర్తో ప్రైవేట్గా మాట్లాడాలి. నర్సు అయోమయంగా చూసింది. నువ్వు పక్క గదిలో కూర్చో నర్స్. శైలజ ఆజ్ఞ విని నర్సు వెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్పండి. చెప్పడానికేముంది, డాక్టరు తెలుసుకోవాలి అన్నాడు వ్యంగ్యంగా. ఆసుపత్రిలో ఏంటి న్యూసెన్స్? చిరాగ్గా అడిగింది. ఎంత డాక్టరువైనా స్త్రీవే. గుమ్మం దిక్కు చూసావా? గుమ్మంలో నిలబడిన రౌడీలను చూసి అపరిమితురాలైంది. ఏంటిది? ఏముంది? సిగరెట్ వెలిగించాడు. తమరితో మర్యాదగా రసికుళ్లా సరసం జరుపుదామనుకున్నాను. నీకు కొంచెం తిక్కని తెలిసింది. అందుకే ఈ పద్ధతి అవలంబించాం. Shut up and get out అరిచింది. Dirty rascal, ఒంటరిగా పనిచేసే స్త్రీలంటే అంత చులకనా? ఈ పరిస్థితి వస్తే ప్రాణాలు విడవడానికి సిద్ధపడే వస్తాం. లేచి నిలబడింది. ఓహో! అతను లేచాడు. డాక్టరమ్మగారు, మా వీధిలోకి ఒకసారి రావాలి. నలుగురు తెలగల యువకులొచ్చారు. వారిని చూసి సోమశేఖరం కంగారు పడ్డాడు. వెళ్ళండ్రా, మీ వీధికి రావడానికి డాక్టరమ్మ చౌకబారు మనిషా? రోగిని తీసుకురండి. సోమశేఖరం వదిలించాడు. మీరు మందుకొచ్చినట్టున్నారు, కానివ్వండి దొర, మీరు వెళ్ళాకే తీసుకువెళతాం. అతనికేం పాలు పోలేదు. అతని మనుషులు ఇద్దరు, అవతల వారు నలుగురు. తన పన్నాగం అర్థమైందా? అబాసు పాలు కాదలుచుకోలేదు. ఇది బీదల ఆసుపత్రి, నాలాంటి వాడు ఉండతగడు. నాకేం సిటీలో ఆసుపత్రులు కరువా? అతను బయటకొచ్చి చరచరా నడిచిపోయాడు. అతన్ని అనుసరించారు మనుషులు. అంతా మేకపోతు గాంభీర్యంరా. నలుగురు యువకులు పగలబడి నవ్వారు. ఏంటిదంతా? వాడి మనుషులతో మిమ్మల్ని అల్లరి పెట్టాలనొచ్చాడు. మాకు తెలిసి వాడి అంతు చూద్దామనొచ్చాం.
మీకెలా తెలుసు? అది నేను చెబుతానండి. రాజొచ్చాడు. నర్సును దిగబెట్టండి. అతని మనుషులు నర్సుతో వెళ్ళిపోయారు. చుమ్కీ చెప్పిన విషయాలు సవివరంగా చెప్పాడు. రాజు! ఆశ్చర్యం, భయం, కోపం ముప్పిరిగొనగా అతని చేయి పట్టుకుంది. ఇప్పుడే రిపోర్ట్ ఇద్దాం. మనకంటే ముందేవాడు వెళ్ళి పోలీసుల జేబులు తడుపుంటాడు. తన బ్యాగు అతను తీసుకుని నడుస్తుంటే యాంత్రికంగా అనుసరించింది. అన్నీ బంధాలే రాజు, దిగులుగా కూర్చుంది జయమ్మ. మారుటి కోడలు ప్రసవిస్తోందని సాయం రమ్మని కొడుకు రాశాడు. ఆ ఉత్తరం రాజుకు చూపింది. నీ అక్క కూతురుపై ఉన్న ప్రేమ మా మీద లేదు అంటారు. ఇది వట్టి సత్యకాలపు పిల్ల. ఏంటి పిన్ని నన్ను దీవిస్తున్నావు? రండి, ఎలా ఉన్నారు మీ పేషెంటు? నవ్వుతూ పలకరించాడు రాజు. వీరభద్రం బీపీతో బాధపడుతుంటే వెళ్ళి చూసొచ్చింది. నాలుగు వేలు నష్టం వస్తే బీపీ ఎక్కువైంది. ఏం మనుషులో, డబ్బుకి ప్రాణానికి లంకే. ఉసూరంటూ కూర్చుంది. మీ పుణ్యమా అని మాలగూడెం డబ్బు వదులుకున్నాడతను. ఏదో మనసులో లేంది ఐదు పైసలు వదలడు. వచ్చేయేడు వెంకయ్య గారి ప్రత్యర్థిగా నిలబడతాడు. నీకెప్పటినుండే దిగులుగా ఉందా? నవ్వింది. రాజు, మా పిన్ని కొంచెం పాతకాలపు మనిషి. నాకేం భయం, వెళ్ళి రమ్మంటే విందు. వాళ్ళు నన్ను శాపనార్థాలు పెట్టరా? అవునండి, మీరు వెళ్ళిరండి. రంగయ్య భార్య వచ్చి మీ అమ్మాయికి తోడుగా ఉంటుంది. నాగరికత తెలియకపోయినా కన్నతల్లిలా చూసుకుంటుంది. రాత్రులు ఇక్కడే పడుకోమని రాజు. శైలు, ఏడు దాటితే బయటకు వెళ్ళకు. అంత అర్జెంట్ అయితే మన రాజును తోడు తీసుకుని పో. మన రాజు అతనిపై నమ్మకం బాగా కుదిరిందే, నవ్వింది మరోసారి. రాజు రెప్పవేయక ఆమె మనోహరమైన నవ్వు చూసేవాడల్లా ఆమె తిరగ్గానే చూపులు తిప్పుకున్నాడు. మర్నాడు జయమ్మను బండెక్కించొచ్చారు శైలజ, రాజు. రంగన్న భార్య తులసమ్మ పనిలోకొచ్చింది. రాజంది నిజమే. పని మనిషిలా కాక అత్యంత ప్రేమతో చూసుకుంటుంది. కొసరి కొసరి వడ్డిస్తుంది. తల చిక్కు తీస్తుంది. శైలజ నిశ్చింతగా ఊపిరి పీల్చింది. రాజు, మీ అమ్మకి ఎంతిమ్మంటావు? మీరు నవ్వినా నిజంగా నన్ను అమ్మలాగే చూసుకుంది. మీరే నిర్ణయించాలి. నాకేం తెలుసు, నలభై రూపాయలు ఇవ్వనా? మీ పిన్నిగారన్నట్లు మీరు అమాయకులు, అంత అక్కర్లేదు, ఇరవై రూపాయలు చాలు అన్నాడు. అలా ప్రతి పనిలో ఆమెకు అతని సలహా కావాలి. ఎక్కడైనా కూరలు పళ్ళు కనిపిస్తే ఇవి డాక్టర్ అమ్మకు కావాలి అనుకుని స్వంతింట్లోకి తెచ్చినట్టే తెచ్చేవాడు. చాలా రోజులకు తోచక మధ్యాహ్నం తన బాబాయ్ గారింటికి వెళ్ళింది. వాళ్ల గుణగణాలు తెలిసిన బంధుత్వం పురస్కరించుకుని వెళ్ళింది. వారి పిల్లలకు ఏం మాట్లాడాలో కూడా తెలియదు. ఒక విషయంలో ఆమె చాలా ఆనందించింది. ఆ వీధంతా శుభ్రంగా ఉంది. కంపు కొట్టే ప్రదేశం చక్కగా తయారైంది. విద్యావంతులు పల్లెలను యావగించుకుని పట్టణాలలో కృత్రిమ వాతావరణంలో జీవిస్తున్నారు. ఏమాత్రం శ్రద్ధ వహించినా పల్లెలు ఓ దారికొస్తాయనుకుంది.
ఏమమ్మాయి పిలిచినా పలకో? బాబాయ్ మాట విని తలెత్తింది. తను వారింటి ముందాగింది. నమస్తే బాబాయ్, ఏదో ఆలోచిస్తున్నాను. రా కూర్చో. అతనికి ఎదురుగా కూర్చుంది. నీ వివాహ విషయం ఆలోచించడం లేదా అమ్మాయి? ఏమని జవాబు చెబుతుంది? అనవసర ప్రసంగానికి కోపమొచ్చినా నిగ్రహించుకుంది. ఏం ఆలోచించలేదు. అన్నం నీరు ఎంత అవసరమో మనిషికి సుఖాలు అనుభూతులు అంత అవసరం. కానీ కొన్ని హద్దులు ఉండాలి. మీ మాటలు నాకు అర్థం కాలేదు. నువ్వేం పరాయిదానివా? మా పెదనాన్న మనవరాలివి. రాత్రుళ్ళు రాజు నీ ఇంటికొస్తున్నాడట. ఎవరు చెప్పారు ఇంత పెద్ద అబద్ధం? ఊరంతా చెప్పుకుంటున్నారు. కాలు జారితే నవ్వుతారు గాని నిజం నీ ముందు చెబుతారా? నేనంటే నీకు రక్తం కలిసిన వాడిని కనుక ఊరుకోలేక చెప్పాను. మీరు చెప్పినా నాకేం కోపం లేదు. నా విషయాలు పట్టించుకునేవారున్నారని గర్వంగా ఉంది. కానీ మీరు విన్నది నిజం కాదు. నిజమైనా తప్పే ఉందమ్మా. నువ్వు డాక్టరువు, నీ జాగ్రత్తలో నువ్వు ఉంటావు. ఈయనకేం తెలీదు అతని భార్య అంది. ఆ మాటల్లోని శ్లేష అర్థం చేసుకోలేనంత మూర్ఖురాలేం కాదు. విద్యావంతులను గురించి ఉన్న సంకుచిత అభిప్రాయాలకు జాలి కలిగింది. కొన్నిసార్లు ఎంతో ప్రగతి సాధించామనుకునేవారే సంకుచితంగా ఆలోచిస్తారు. వస్తాను బాబాయ్ గారు. మీ కూతురు లాంటి దాన్ని అన్యాయంగా నోటికొచ్చినట్టు మాట్లాడడం అంత మంచిది కాదు. త్వరగా ఇల్లు చేరింది. తనను అన్నారని కాదు, వీరి ఆలోచనలో మార్పు రాదా? సమయమే తెలియలేదు. అమ్మాయి గారు, అన్నం చల్లారిపోతుంది. నాకు ఆకలిగా లేదు తులసమ్మ. చిన్నాన్నగారింటి దగ్గర పలహారాలు బాగా తిన్నారా? ముసిముసిగా నవ్వుతూ వెళ్ళిపోయింది. గోడ గడియారం పదకొండు సార్లు మోగినా నిద్ర దగ్గరకు రానంది. లేచి కిటికీ ఊచలు పట్టుకుని చీకట్లోకి చూడసాగింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. రాజు చిన్న బెడ్డింగ్ పట్టుకుని అతి నెమ్మదిగా తలుపు తీసుకుని లోపలికి రావడం కనిపించింది. అతను తీసినంత నెమ్మదిగా తలుపు వేసి వరండాలో పక్కపరుచుకుని పడుకున్నాడు. శైలజకు బాబాయ్ మాటలు గుర్తుకొచ్చాయి. అయితే రోజూ వస్తున్నాడన్నమాట. తనెంత నమ్మికగా చెప్పింది అతను రావడం అబద్ధమని. ఆ క్షణంలో ఆమెకు కోపం ముంచుకొచ్చింది. బయటకొచ్చి వరండాలో లైటు వేసింది. మీరు నిద్రపోలేదా? రాజు చటుక్కున లేచి కూర్చున్నాడు. నువ్వు ఈ ఊళ్ళో నన్ను నిద్రపోనిస్తావా? అదేంటి? నిన్నిక్కడ ఎవరు పడుకోమన్నారు? రాజు, నువ్వు సదుద్దేశంతో నాకు కాపలా కాస్తుండొచ్చు. లోకం ఏమనుకుంటుందో ఆలోచించావా? అతను తన పొరపాటుకు క్షమార్పణ కోరతాడు అనుకుంది. అతని పెదాలపై చిత్రమైన నవ్వు వెలిసింది. లోకులు కాకులు అన్నారు. మనము పవిత్రంగా ఉంటే చాలు. అన్నింటికన్నా ముఖ్యం మీ రక్షణ. నా మాట విని వెళ్ళి పడుకోండి. రాజు, ఇప్పుడు తర్కం వద్దు ప్లీజ్. స్నేహపూర్వకంగా పలికిన ఆ స్వరం మధుర గంభీరంగా ఉంది. ఈ యువకుడు సాటివారంటే ఎందుకు పుట్టలేదు అని ఓ నిట్టూర్పు విడిచి లోపలికి వెళ్ళింది. అంతే, రాత్రి వరకు నిద్రపోలేదు. మర్నాడు లేచి చూస్తే రాజు లేడు. ఎందుకో అతనికి తన రక్షణ పట్ల అంత శ్రద్ధ అనుకుంది.
మామూలుగా తన పని ముగించుకుని బయలుదేరబోయింది. రాజు చుమ్కీని భుజాన వేసుకునొచ్చాడు. వెనకాలే తల్లి ఏడుస్తూ వస్తోంది. వెనకాల నలుగురు లంబాడీలు కూడా వచ్చారు. ఏంటి రాజు ఇది? మీరే చూడండి. అతని కళ్ళల్లో నీరు చూసింది మొదటిసారి. అమానుషంగా అనుభవించారు చుమ్కీని. ఒళ్ళంతా రక్కులు, ఘాట్లు, రక్తస్రావం. డాక్టరే రెండు క్షణాలు కళ్ళు మూసుకుంది. తనకు చేతనైన చికిత్స చేసింది. ఎవరి రాక్షసులు రాజు? ఎవరని చెప్పేది? అతని గొంతు పూడ్చుకుని పోయింది. వారం వారం లంబాడీ గుడిసెలకు వెళతాను. అలాగే ఈ రోజు వెళితే కూతురు రాత్రి నుండి కనిపించడం లేదని జరీ ఏడ్చింది. ఆ పిల్ల వెళ్లే చోట్లన్నీ వెతికాం. వెంకయ్య గారి తోటలో అచేతనంగా కొన ఊపిరితో పడుంది. రాజు, ఆపరేషన్ చెయ్యాలి. విక్టోరియాకు తీసుకువెళితే మంచిది. డాక్టరమ్మ, నీ కాళ్ళు మొక్కుతా, నాకొక్కతే పిల్ల, మేం పెద్దాసుపత్రికి పోలేని తల్లో. జరీ ఏడవడం మొదలుపెట్టింది. జరీ, నేనొస్తాను. రాజు వెళ్ళి పది నిమిషాల్లో వెంకయ్య గారి జీపుతో తిరిగి వచ్చాడు. రండి, మిమ్మల్ని ఇంటి దగ్గర దించి వెళతాను. లంబాడీలు స్పృహలేని చుమ్కీని తీసుకుని వెనకెక్కారు. రాజు పక్కన శైలజ కూర్చుంది. నీకు డ్రైవింగ్ వచ్చా రాజు? ఏదో కొద్దిగా. వెంకయ్య గారి డ్రైవర్కు జబ్బు చేసినప్పుడల్లా డ్యూటీ పడుతుంది. అతను జవాబు చెప్పేలాగా ఇల్లొచ్చింది. శైలజ దిగిపోయింది. రాజుకొకటే ఆలోచన, ఈ కిరాతకులను పోలీసులకు పట్టించకపోతే లాభం లేదు. కారు ఆసుపత్రి ముందు ఆగింది. బేగి తోలిండ్రు దొర అన్నారు భయం తీరిన లంబాడీలు. చుమ్కీని ఆసుపత్రిలో చేర్పించి ప్రాణభయం లేదని తెలిసాక అతను తిరుగుముఖం పట్టాడు. రాజుదొర, ఇది సోంబాబు దగ్గరున్న వాళ్ళ పనే. నాకు తెలుసు చందా, వారిని పోలీసులకు అప్పగించాలంటే సాక్ష్యం కావాలి. సాక్ష్యం గీచ్యం లేదు, అతను దొరకగానే సంపి పాడేస్తాం. వద్దు చందా, సోమశేఖరం దగ్గర నిజాన్ని అబద్ధం, అబద్ధాన్ని నిజం చేయడానికి డబ్బుంది. అదను చూసి మట్టు పెట్టాలి. అవుందొరా. వాళ్ళు మాట్లాడుకుంటూ ఇల్లు చేరారు. జరీకి ధైర్యం చెప్పి ఇంటి దగ్గర దింపొచ్చాడు. రెండు రోజులు వెంకయ్య గారితో సిటీకి పోవాల్సి వచ్చింది. వెజిటేబుల్స్ లేవని శైలజ అనగా విన్నాడు. అవి పళ్ళు కొని ఊరు చేరుతూనే శైలజ దగ్గరకు వెళ్ళాడు. అతనింట్లోకి వెళ్ళి సామాన్లు తులసమ్మకిచ్చి ఆమె అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పాడు. తులసమ్మ! శైలజ గొంతు కర్కశంగా ఉంది. అమ్మా, ఎవరొచ్చినా వరండాలో కూర్చోబెట్టి నన్ను పిలవమని చెప్పలేదా? రాజుబాబు. రాజైనా మంత్రైనా ఇక్కడ గౌరవ కుటుంబీకులుండే ఇల్లని తెలీదా? పక్క గదిలో చరిచింది. ఏంటండి, మీ ఆరోగ్యం బాగుండలేదా? అనవసరమైన మాటలొద్దు. అందమైన ఆడపిల్లలకు సహాయం చేయడం నీ అలవాటైనా చేయించుకోవడం నాకు అలవాట్లేదు. రాజుముఖం కోపంతో ఎర్రబడింది. అతను బలవంతంగా కోపం అదిమిపట్టాడని అతని ముఖ కవళికలే చెబుతున్నాయి. విద్యావంతులు విద్యాహీనులు అంతా ఒక కోవకు చెందినవారు. చుమ్కీ నాకు చెల్లెల్లాంటిది. ఊళ్ళో సోమశేఖరం లేవదీసిన పుకారు మీరు నమ్మి ఇంత అవమానం చేస్తున్నారు. మీ అందాన్ని ఆరాధించి మీకు సహాయం చేస్తున్నాననుకుంటే అది పొరపాటే. అలా బయటికి వెళ్ళి ఎవరిని అడిగినా చెబుతారు. రాజు ఎవరైనా సహాయం అడిగినా అడగకపోయినా చేస్తాడనుకోవడం వింటారు. అతను తిరిగి చూడక వెళ్ళిపోయాడు. శైలజ రాయిలా నిలబడిపోయింది.
అతనెంతో వినయంతో తనను నిర్దోషిగా నిరూపించుకునే ప్రయత్నం చేస్తాడని అనుకుంది. అతనికెంత తలబిరుసు ఏం చూసుకుని. వెంటనే విచక్షణ మేలుకొంది. ఆ రోజంతా బాధపడింది. తనను స్నేహితులంతా స్నేహప్రియ అంటారు. ఏనాడు ఎవరి మనసు నొప్పించని తాను ఈరోజు ఇంత కఠినంగా ఎందుకు మాట్లాడింది? ఆలోచించగా ఆలోచించగా సమాధానం దొరికింది. ప్రేమ అనురాగం ఉన్న చోట ద్వేషం కోపం పుట్టుకొస్తాయని. రాజు ఊరెళ్ళిన ఐదారు రోజుల నుండి రంగయ్య పడుకుంటున్నాడు. ఆ రోజు అతనే రావడంతో నిస్పృహగా నిట్టూర్చి పక్క మీద దొర్లింది. సోమశేఖరం రాజుకు చుంకీకి సంబంధం అంటగట్టి నీచంగా ప్రచారం ప్రారంభించాడు. రాజు వల్ల సహాయం పొందినవారు ఈడి నోరుపడ ధర్మరాజు వంటి రాజునంటాడ్రా అని నమ్మలేదు. రాజు పనుల వల్ల తమ చర్యలకు ఆటంకం కలిగిన వారు అందరూ బయటికి పెద్ద మనుషులే, ఏదో పనున్నట్టు లంబాడిగూడెం వెళ్లేవాడంటూ విమర్శించారు. రాజు అలాంటి వాటిని లెక్క చేయలేదు. ఊళ్ళో వారి సేవ మాని తనను చూసుకోమని వెంకయ్య గారు కోపగించాడు. వారం రోజులకు బలహీనంగా కాంతిహీనమైన కళ్లతో ఊరు చేరింది చుంకి. ఆ పిల్ల మాటలపై నమ్మకం లేదన్నారు పోలీసులు. అదంతా డబ్బు మహిమ. రాజు పనులన్నీ వదిలి సోమశేఖరం మనుషులను కాపలా కాశాడు. ఒకరోజు అతని శ్రమ ఫలించింది. సోమశేఖరం దూరపు బంధువుల తోటలో దూరి ద్రాక్ష మొక్కలు నరికి కాపలావాణ్ణి చితకతన్నుతూ పోలీసులకు చిక్కాడు. ఈసారి వెంకయ్య కలగజేసుకున్నాడు. దాంతో దుష్టులకు శ్రీకృష్ణ జన్మస్థానం ప్రాప్తించింది. వారిని ప్రేరేపించింది తను కాదని నిరూపించుకోవడానికి సోమశేఖరం చేతి చమురు వదిలింది. సోమశేఖరం మరో పుకారు తీశాడు. సుందరం డాక్టరమ్మ కలిసి రాత్రుళ్ళు షికారు తిరుగుతారని. డాక్టరమ్మ నడతను గురించి నీ అభిప్రాయం రాజు? హఠాత్తుగా వెంకయ్య ప్రశ్న విని తెల్లబోయాడు. మీరు ఊరివారి మాటలు నమ్ముతున్నారా? వీరభద్రం ఐదు వేలు ఆమె మాటపై వదులుకున్నాడంటే నసిగాడు. మీరు నా మాట మీద ఎన్నో పనులు చేస్తారు. గట్టివాడివే, నిన్ను చూడగానే పుత్రవాత్సల్యం కలుగుతుంది. అలాగే వీరభద్రం గారికి డాక్టరంపై కలగచ్చు. ఇలాంటి వదిలేయడం మంచిదని తన పనిలో నిమగ్నమయ్యాడు. ఆ రాత్రి పుస్తకం పట్టుకుంటే ఎంతకో నిద్ర రాలేదు. లాంతర ముందు అలాగే కూర్చున్నాడు. రాజుబాబు. ఎవరు? నేను బాబు. తెలగల అబ్బాయి వచ్చాడు. ఏంట్రా? సుందరం బాబు డాక్టరంతో కలిసి తోటలోకి వెళ్ళాడంట. వీరభద్రం బాబు డాక్టరమ్మ సిన్నాయన్లు ఆరిని పట్టుకోవడానికి వెళ్లారు. చచ్చా, డాక్టరమ్మ అలాంటి వారు కారు, నోరు మూసుకో. అతని ఆలోచనలు పరిపరి విధాలుగా పోతోంది. నిమిషాలు లెక్కబెడుతూ కూర్చున్నాడు. రంగన్న కొడుకు ఆదుర్దాగా వచ్చాడు. మీరన్నది నిజమే రాజుబాబు, డాక్టరమ్మ పేరు పాడు చేశారు. తోటలో ఉంది సోంబాబు ఇల్లాలు. నవ్వుతారు, గొప్పవారి గోత్రాలన్నీ గిట్టనే ఉంటాయి కామోసు.
సోమశేఖరం భార్య మాణిక్యమ్మ. అవుందరా, ఆ యమకేం పోయే కాలమో తనకంటే మనకెందుకు పాపం తగులుతాది. లెంపలు వేసుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు సోమశేఖరం ఎవరికీ ముఖం చూపించలేక ఊరు వదిలాడు. హైదరాబాదులో ఇల్లు కొని అక్కడే ఉంటున్నాడని వార్తలు. పనిలేక కొడుకిలా తయారయ్యాడని కొట్టప్పగించి తను యాత్రలకు బయలుదేరాడు వీరభద్రం. అతనికి జీవితం అంటే విరక్తి పుట్టింది. వెళ్ళేటప్పుడు శైలజ దగ్గరికి వెళ్ళాడు. నా తల్లి, నీ వల్ల నాకు కనువిప్పు కలిగిందమ్మా. సుతులు లేక గతులు లేవు అంటారు. ఆడపిల్లైనా మగబిడ్డైనా తల్లిదండ్రుల పేరు ప్రతిష్టలు నిలబెట్టిన వారే బిడ్డలు. బ్రతికే కాదు, మరణించి కూడా హరిహరుడు తన మంచితనం నిలబెట్టుకున్నాడు. కన్నీరు ఒత్తుకున్నాడు. మీరు క్షేమంగా తిరిగి రండి పెదనాన్న. ఈ డబ్బాలో మాత్రలున్నాయి. దారిలో తలనొప్పి జ్వరం వస్తే వాడుకోండి. అతను అవి అందుకుని వెళ్ళిపోయాడు.